కేవీబీపురం మండలంలో నవంబర్ నెలలో ముంపునకు గురైన పాతపాలెం హరిజనవాడలోని 22 కుటుంబాలకు ప్రతి కుటుంబానికి ఒక కుక్కర్ మరియు ఒక స్టీల్ బిందెను కేవీబీపురం ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం వితరణగా అందజేశారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు కూనాటి సురేష్ మాట్లాడుతూ వరద ముంపుకు గురైన ఇండ్లను పరిశీలించామని, వారి బాధలను కళ్లారా చూసి ఇంటిలో ప్రతి వస్తువు ముంపునకు గురైనటువంటి విషయాన్ని గుర్తు చేసుకుని సామాజిక బాధ్యతగా తమ పరిసరాలలోని ప్రజలు పడిన ఇబ్బందులకు తమ వంతు సహాయ సహకారాలు అందజేయడానికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ముందుకు వచ్చినట్టు తెలిపారు. వారి సహకారంతో 1500 రూపాయలు విలువ చేసే కుక్కర్ మరియు ఒక స్టీల్ బిందె ప్రతి కుటుంబానికి అందించాలని సంకల్పించి అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాతపాలెం విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కేవీబీపురం కేంద్రంగా పాతపాలెం వరదల్లో నష్టపోయినటువంటి ప్రతి కుటుంబానికి ఒక స్టీల్ బిందె, అదేవిధంగా ఒక కుక్కర్ను మా విద్యార్థులు ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సహకరించి దగ్గరుండి అన్ని వస్తువులు సేకరించి వారికి ఇవ్వడానికి ప్రతి విషయంలో కూడా సహకరించిన మా స్టాఫ్ అందరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి తోడుగా మేము ఉన్నాం, మా విద్యార్థులకు తోడుగా మేము ఉంటాం అనేటటువంటి విషయాన్ని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి.
నా పేరు స్నేహ, 8వ తరగతి చదువుతున్నాను. పాతపాలెం వరదల వల్ల నష్టపోయాము. మాకు సహాయం చేసినందుకు హెచ్ఎం సార్కి, టీచర్స్ అందరికీ ధన్యవాదాలు.
స్టార్ట్.
నా పేరు సంతోష్, 6th class చదువుతున్నాను. పాతపాలెం వరదల వల్ల మేము మునిగిపోయాం. హెచ్ఎం సార్కి మా ధన్యవాదాలు, టీచర్స్ అందరికీ మా ధన్యవాదాలు. కుక్కరు, ఒక బింది, మళ్ళీ బుక్స్ అన్ని ఇచ్చారు.
మాది పాతపాలెం, నా పేరు నాగూరు. వరదల్లో నష్టపోయినందుకు మా హెచ్ఎం సారు టీచర్కి కుక్కరు బిందె ఇచ్చినారు కాబట్టి ధన్యవాదాలు.